కందుకూరి వీరేశలింగం పంతులు తూర్పుగోదావరి జిల్లాకి చెందిన ప్రముఖ సంఘ సంస్కర్త, కవి, బహుముఖ ప్రజ్ఞాశాలి, గద్యతిక్కన బిరుదాంకితులు. వీరి తొలి తెలుగు నవలా రచయిత. బాలరామాయణం, ఆంధ్రనామ సంగ్రహం, అమరం, రుక్మిణీ కళ్యాణం, సుమతీ శతకం, కృష్ణ శతకం మొదలైనవి చిన్నతనంలోనే నేర్చుకున్నారు. వీరు స్త్రీ విద్యకై ఉద్యమించి బాలికల కొరకు పాఠశాలను ప్రారంభించి మగపిల్లలతో ఆడపిల్లలు కలిసి చదువుకునే సహవిద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. వెనుకబడిన కులాలకు చెందిన పిల్లలను కూడా చేర్చుకొని మిగతా పిల్లలతో కలిపి కూర్చోబెట్టి వారికి ఉచితంగా చదువు చెప్పడంతో పాటు పుస్తకాలు, పలక బలపాలు కొనిచ్చేవారు. ఉపాధ్యాయుడిగా పిల్లలకు పాఠాలతో పాటు సంఘ సంస్కరణ భావాలను బోధించారు. బ్రహ్మ సమాజం, యువజన సంఘాలు, సమాజ సేవ కొరకు హితకారిణి సమాజం అనే ధర్మ సంస్థలు స్థాపించి తన యావదాస్తిని వాటికి ఇచ్చేశారు. బడి పిల్లల కొరకు వాచకాలు, ఆంధ్ర కవుల చరిత్ర, రాజశేఖర చరిత్ర, సత్యరాజు పూర్వదేశ యాత్రలు, స్వీయ చరిత్ర ఇలా నూట ముప్పైకి పైగా గ్రంథాలు వ్రాశారు. వీరు హిందువులలో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, హిందువులలో కుల నిర్మూలనకు మాత్రం తీవ్రంగా కృషి చేశారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఆరుగురు కళాకారులను కందుకూరి విరి విశిష్ట పురస్కారాలు వరించాయి. కందుకూరి వీరేశలింగం జయంతి సందర్భంగా ప్రభుత్వం ప్రకటించిన జాబితాల్లో జిల్లా నుంచి శ్రీకాకుళం నగరానికి చెందిన గుత్తు చిన్నారావు, ఎచ్చెర్ల మండలం మెట్ట పోలినాయుడు, పలాస బొరివంకకు చెందిన కుమారస్వామి నాయక్, బెందాళం శోభన్ బాబు, బల్లెడ చలపతిరావు, జె సూర్యప్రకాష్లకు అవకాశం దక్కింది. పురస్కార గ్రహీతలను బుధవారం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పదివేల నగదు ప్రోత్సాహం, ప్రశంసాపత్రంతో సత్కరించనున్నారు.